మహాశివరాత్రి పండుగ చాలా విశిష్టమైనటువంటి సర్వశ్రేష్టమైన పండుగ. మహాశివరాత్రి పండుగ పర్వదినం రోజు భక్తులందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధ భావనతో ఆ ఈశ్వరుణ్ణి పూజ ఉపాసన ఆరాధన చేస్తూ అభిషేక ప్రియుడు మంగళప్రియుడు అయినటువంటి ఆ సర్వేశ్వరునికి అభిషేకం చేస్తూ లింగాష్టకం బిల్వాష్టకం చదువుతూ ఆ తండ్రి యొక్క కృపా కటాక్షానికి వరదానాలకు తమను తాము అర్హులుగా చేసుకునేటువంటి విశేషమైనటువంటి పండుగ. అలాగే శాస్త్రం కూడా ఎలా చెప్తుంది అంటే, ఎవరి జీవితంలో అయినా గ్రహదోషాలు బాగలేక గ్రహస్థితులు బాగలేదు అన్నప్పుడు అభిషేకం చేసి పూజ చేసి వాటిని నివారణ చేసుకోమని చెప్తుంది శాస్త్రము. అలాగే అపమృత్యు దోషం ఉన్నప్పుడు శ్రీ మహామృత్యుంజయ మంత్రం యొక్క పఠనం చేసి దాన్ని తగ్గించుకొని నివారణ చేసుకోమని చెప్తుంది శాస్త్రము. దుఃఖము, అశాంతి, బాధలు, చింత ఉన్నప్పుడు వాటిని తొలగించుకోవడానికి కూడా అభిషేకం చేసి సర్వేశ్వరుణ్ణి పూజ చేసి వాటిని తగ్గించుకొని నివారణ చేసుకోమని చెప్తుంది. ఈశ్వర, నీ నామము ఎల్లవేళలా శ్రేయస్కరము, ఆవశ్యకరము. మరి ఈ పండుగ పర్వదినం రోజు ఒక్కసారి ఈశ్వరుని యొక్క అనంతమైనటువంటి విభూతిని, మహిమను మనస్సులో జ్ఞాపకము చింతన చేసుకుంటూ తద్వారా ఈ పండుగ యొక్క ఆధ్యాత్మిక రహస్యాన్ని తెలుసుకుందాము. నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః అని వర్ణిస్తాము. మరి శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకున్నప్పుడు మిగిలిన అన్ని దేవాలయాలలాగా ఒక మూర్తి స్వరూపం కాకుండా ఇక్కడ లింగాకార ప్రతిమను పెట్టి అభిషేకం చేస్తారు. ఎందుకు శివాలయంలో మనకి లింగాకార ప్రతిమ కనిపిస్తుంది అంటే, ఈ మొత్తం జగత్తుకి రచయిత అయినటువంటి పరంపిత పరమాత్మ జ్యోతిర్బిందు స్వరూపము. అలాగే మహాజ్యోతి, పరంజ్యోతి, దివ్య అలౌకిక జ్యోతి మనందరి మనస్సుల్లో హృదయాలలో ఉన్నటువంటి అజ్ఞాన అంధకారాన్ని తొలగించి మోక్షాన్ని, కైవల్యాన్ని ప్రసాదించగలిగినటువంటి తండ్రి సర్వేశ్వరుడు మనందరిలాగా జనన మరణ చక్రంలోకి వచ్చేటువంటి దేహదారి కాదు. అజన్మ, అభుక్త, అశరీరి, అయోనిజ. మరి తండ్రి యొక్క స్వరూపానికి గుర్తుగానే సృష్టి స్థితి లయము చేయగలిగినటువంటి తండ్రి యొక్క స్వరూపానికి గుర్తుగానే లింగాకార ప్రతిమను పెట్టి పూజ చేయటం జరుగుతుంది.
అంటే మనం ఇక్కడ తెలుసుకోవలసినటువంటి ఒక గొప్ప సత్యం ఏంటంటే, ఈ జనన మరణ చక్రంలోకి రాకముందు ఆత్మ అయినటువంటి నేను కూడా అశరీరి, నిరాకారి, పరంధాం నివాసి. ఈ జనన మరణ చక్రంలోకి వచ్చినప్పుడే దేహదారి అవుతాను. మరలా వీటన్నింటినీ పూర్తి చేసుకున్న తరువాత మళ్ళీ నేను తిరిగి నా స్వరూపమైనటువంటి అశరీరి స్వరూపాన్ని పొందుతాను అనేటువంటి ఒక గొప్ప సత్యం దాగి ఉంది. అలాగే వేదం ఎలా చెప్తుంది అంటే, shiva అంటే శ్యామతి పరమానంద రూపత్వ నిర్వికారో భవతి ఇతి shiva. అంటే పరమానంద స్వరూపమైనటువంటి నిత్యానంద స్వరూపము భగవంతుడు. మరి పరమానంద స్వరూపమైనటువంటి పరంపిత పరమాత్మ నిర్వికారుడు, ఈ వికారాలకు అతీతమైనటువంటి స్వరూపము. అందుకని బ్రహ్మ మురారి సురార్చిత లింగం నిర్మల భాషిత శోభిత లింగం, ఆ నిర్వికార నిరంజనమైనటువంటి సద్గుణ స్వరూపాన్ని పూజ చేయటం వలన మన జీవితం కూడా కామ క్రోధ లోభ మోహ అరిషడ్ వర్గాలకి అతీతంగా ప్రశాంతమైనటువంటి స్థితిని పొందుతుంది అని దాని అర్థం. మరి ఆ సర్వేశ్వరునికి పూజ చేసేటప్పుడు కూడా ఉమ్మెత్త పుష్పాలతోనూ, మారేడు దళాలతోనూ, బిల్వ పత్రాలతోనూ, వాసన లేనటువంటి పుష్పాలతో పూజ చేస్తాము. ఎందుకు వాసన లేనటువంటి పూజతో, పుష్పాలతో ఎందుకు పూజ చేస్తాము? ఇక్కడ ఒక విశేషమైనటువంటి రహస్యం దాగి ఉంది. పరంపిత పరమాత్మ త్రినేత్రి, త్రికాలదర్శి, జ్ఞానసాగరుడు, ఆనందసాగరుడు, మనందరి మనస్సులో ఉన్నటువంటి అజ్ఞానాన్ని తొలగించేటువంటి సర్వశ్రేష్ఠ స్వరూపము. మరి ఈ అజ్ఞానాన్ని తొలగించేటప్పుడు జ్ఞానాన్ని ప్రసాదించేటువంటి మహాస్వరూపము. మరి ఎంతోమంది ఆత్మల యొక్క అజ్ఞానాన్ని తొలగించి వాసన లేనటువంటి పుష్పాలన్నింటినీ కూడా దివ్య గుణాల సుగంధభరితమైనటువంటి వాసన ఇచ్చేటువంటి దైవీ మూర్తులుగా చేసినటువంటి కర్తవ్యానికి గుర్తుగానే ఎన్నో వాసన లేనటువంటి పుష్పాలతో ఆ ఈశ్వరుణ్ణి పూజ చేస్తారు. మరి మహాశివరాత్రి అనగానే అర్ధరాత్రి లింగోద్భవం జరిగింది అని అని చెప్తారు. ఇక్కడ రాత్రి అంటే తమో ప్రధానతకు, అజ్ఞానానికి, అంధకారానికి, చీకటికి గుర్తు.
అలాగే ఇక్కడ రాత్రి అనంటే మనలో గుణాలు శక్తులు అన్నీ కూడా తగ్గిపోయి మన స్వరూపాన్ని, మన శక్తిని, మనం ఎందుకు ఈ సృష్టిపైకి వచ్చాము అనేటువంటి కర్తవ్యాన్ని కూడా మర్చిపోయి అజ్ఞాన అంధకారంలో ఉన్నటువంటి రాత్రి. మరి ఎందుకు పరమేశ్వరుడు అర్ధరాత్రి లింగోద్భవం జరిగింది అంటే దీని వెనుక ఉన్నటువంటి సూక్ష్మ రహస్యం ఏంటి అంటే, కలియుగ తమో ప్రధాన సమయంలో, కలియుగ అంతిమ సమయంలో ఆత్మలందరిలో కూడా అజ్ఞాన అంధకారం పెరిగినప్పుడు, అధర్మము అశాంతి పెరిగినప్పుడు వాటిని నాశనం చేసి మళ్ళీ తిరిగి ధర్మాన్ని స్థాపన చేయటానికి ఆ నిరాకార నిజానంద స్వరూపమైనటువంటి ఆ పరమేశ్వరుడు ఈ సృష్టిపైకి ఒక మానవ రూపీ శరీరాన్ని, ఆ బ్రహ్మ శరీరాన్ని ఆధారంగా తీసుకుని మనందరికీ జ్ఞానాన్ని ప్రసాదించి ముక్తిని, మోక్షాన్ని, సద్గతిని ఇచ్చినటువంటి, చేసినటువంటి కర్తవ్యానికి గుర్తు. అలాగే రాత్రి అనగానే ఎంతో భయం భయంగా ఉంటుంది. ఎన్నో తప్పులు కూడా రాత్రిపూటే జరుగుతూ ఉంటాయి. ఈ రాత్రి కలియుగ అంతిమ సమయాన వచ్చేటువంటి అధర్మం పెరిగినటువంటి తమో ప్రధాన సమయానికి గుర్తు. ఈ రాత్రి తరువాత మళ్ళీ తిరిగి ప్రకాశం వస్తుంది. అంటే కలియుగ అంతిమ సమయము, సత్యయుగి ఆది సమయము అయినటువంటి పురుషోత్తమ కళ్యాణకారి సంగం యుగంలో పరమాత్మ ఈ సృష్టిపైన అవతరించి జ్ఞానాన్ని ఇచ్చినటువంటి దానికి గుర్తుగానే, మనందరినీ సత్యయుగి ప్రకాశంలోకి తీసుకెళ్ళిన దానికి గుర్తుగానే అర్ధరాత్రి పూట లింగోద్భవం జరిగింది అని చెప్తారు. మరి ఈ పండుగ రోజే విశేషంగా ఉపవాసము, జాగరణ చేస్తారు. ఉపవాసము అనగా ఉప అనగా సమీపంగా, ఆవాసము అనగా ఉండటము. ఈ ఒక్కరోజే ఉపవాసం ఉండమని కాదు. ఉపవాసము అనగా ఆ ఈశ్వరుని యొక్క మహత్వాన్ని, ఆ ఈశ్వరుని యొక్క కళ్యాణ, ఈశ్వరుని యొక్క స్వరూపాన్ని తెలుసుకొని భగవంతునికి సమీపంగా ఉండటము. ఈశ్వరునికి మన మనస్సుతో సదా సమీపంగా ఉండటం వలన మన ద్వారా ఎప్పుడూ కూడా ఏ పాపకర్మలు, వికర్మలు, చెడు జరగకుండా మన జీవితం ఎప్పుడూ కూడా సుఖమయంగా, శాంతిమయంగా, ఆనందమయంగా ఉంటుంది. ఈ ఒక్కరోజు ఉపవాసం చేయటం వలన క్రమేణా క్రమేణా ఆ ఈశ్వరునితో మన మనస్సుని మమేకం చేయగలిగినటువంటి స్థితి కలుగుతుంది. అందుకని ఈ మహాశివరాత్రి పండుగ రోజు ఉపవాసం చేస్తారు. మరి జాగరణ, జాగరణ అంటే రాత్రంతా మేల్కొని ఆ ఈశ్వరుని యొక్క నామాన్ని, ఈశ్వరుని యొక్క గుణాలను, ఈశ్వరుని యొక్క కర్తవ్యాన్ని మహిమ చేస్తూ జాగరణ చేస్తారు. మరి ఇంకా జాగరణ అంటే జాగరూకత స్థితితో ఉండు. అందుకే జన్మకొక shivratri అని అంటారు. మొత్తం ఈ మానవ జన్మలో ఆ ఈశ్వరుని యొక్క మహత్వాన్ని తెలుసుకుని ఆ సర్వేశ్వరునితో మనస్సును జోడింపచేయటము. ఎటువంటి జాగరణ చేయాలి, ఎటువంటి జాగరూకత మెలకువతో ఉండాలి అంటే మన మనస్సులోకి మన మనశ్శాంతిని దూరంగా తీసుకెళ్ళి మన మనశ్శాంతిని భగ్నం చేసేటువంటి ఈ వికారాలు, కామ క్రోధ లోభ మోహ అరిషడ్ వర్గాలు ఏవీ కూడా మన మనస్సులోకి మన హృదయంలోకి దూరకుండా ప్రవేశించకుండా జాగరూకత స్థితితో ఉండు. ఎప్పుడైతే ఈ కామ క్రోధ లోభ మోహ అరిషడ్ వర్గాలు మనస్సులోకి జీవితంలోకి ప్రవేశిస్తాయో మనశ్శాంతిని కోల్పోతాం, ఆనందాన్ని కోల్పోతాము, అందరి నుంచి ఆశీర్వాదాలు పొందడం కోల్పోతాము. అలాగే కామశ్చ క్రోధశ్చ లోభశ్చ దేహే తిష్టంతి తస్కరాః జ్ఞానరత్నాపహారాయ తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త అంటుంది శాస్త్రము. ఈ కామ క్రోధ లోభ మోహాలు ఎప్పుడైతే ప్రవేశిస్తాయో మనలో ఉన్నటువంటి జ్ఞాన నిధిని, జ్ఞాన సంపాదనను దోచుకుంటాయి. ఏ జ్ఞానము వింటే, ఏ జ్ఞానము ఆచరణ చేస్తే మన జీవితం శ్రేష్టంగా ఉండి పరమాత్మ యొక్క ఛత్రఛాయలో ఉంటుందో ఆ జ్ఞానాన్ని వినకుండా చేస్తాయి. ఈశ్వరునితో బుద్ధి యోగాన్ని జోడించకుండా చేస్తాయి. ఈ పదార్థ సుఖమే, వస్తు వైభవాల నుంచి వచ్చేటువంటి సుఖమే శాశ్వత సుఖము అనేలా చేస్తాయి. ఈ సుఖం వెనుక దుఃఖం ఉంది అనేటువంటి విషయాన్ని మర్చిపోయేలా చేస్తాయి. కాబట్టి ఈ కామ క్రోధ లోభ మోహ అరిషడ్ వర్గాలు మన జీవితంలోకి మనస్సులోకి ప్రవేశించకుండా జాగరూకత స్థితితో కలిగి ఉండు అని దీనికి అర్థము. అలాగే ఈశ్వరునికి ఇలా ఉపవాసం చేస్తూ జాగరూకత స్థితితో ఉంటూ ఈశ్వరుని యొక్క మహత్వాన్ని తెలుసుకొని సంగమ యుగంలో ఈ సృష్టిపైన అవతరించినటువంటి పరమేశ్వరుణ్ణి తెలుసుకొని మనం కూడా త్రినేత్రిక త్రికాలదర్శిక అయ్యి మన జీవితాన్ని కూడా ఉన్నతోన్నతంగా చేసుకోమని చెప్తుంది ఈ మహాశివరాత్రి పండుగ. అలాగే ఈశ్వరుణ్ణి, ఆ శంకర స్వరూపాన్ని శ్మశానవాసిగా చూపిస్తారు. ఎందుకు శ్మశానవాసిగా చూపిస్తారు? ఈ జీవన ప్రయాణంలో మన మనతో ఉన్నటువంటి మన సంబంధీకులందరూ కూడా మనల్ని ఇక్కడే వదిలేసి ఇక్కడే ఉంటారు. కానీ మనతో పాటు వచ్చి మనకి ముక్తిని, మోక్షాన్ని ఇచ్చి నీతో నేను ఉన్నాను, నీతో నేను ఉన్నాను అనేటువంటి సత్యాన్ని రియలైజేషన్ చేయించేటువంటి ఒక గొప్ప విషయము. అంటే భగవంతుడు పరంపిత పరమాత్మ సదాశివుడు మనందరికీ తండ్రి, మనందరికీ జ్ఞాన యోగాలను ప్రసాదించి మనకి ముక్తి, జీవన్ముక్తిని ప్రసాదించేటువంటి టీచర్, సద్గురువు, సద్గతిదాత bholenath, అపరం అపారమైనటువంటి మహిమ కలిగినటువంటి ఉన్నతోన్నతమైనటువంటి దైవము. ఆ దైవాన్ని మనస్ఫూర్తిగా మనం ఎంత ఆరాధన చేసి ఉపాసన చేసి తండ్రి యొక్క మహిమను, తండ్రి యొక్క వైభవాన్ని మనసారా అనుభూతి చెందుతామో అంతగా మనలో జ్ఞాన యోగాలు కలిగి మన జీవితాన్ని విశేషంగా ఉన్నతోన్నతంగా చేసుకోగలము. ఓం శాంతి.